బా ఎర్రని ఎండండి, ఎండలు అయితే మామూలుగా లేవు అనమాట. అడుగు చూడండి హీరో, మా హీరో వస్తున్నాడు చూడండి. అడుగు హీరో గారు, మా హీరో గారు పోతున్నాడు. ఎండలు అయితే మామూలుగా లేవు. శుభ మరి ఎలా ఉన్నాయి ఎండలు?
అసలు బంతులు మండిపోతుంది.
అదిగో బ్యాక్గ్రౌండ్ చూడండి, కొండలు చూడండి, ఎంత కొండలు.
మంచి ఎండకైతే మేము బయలుదేరామన్నమాట.
ఈ కొండల శాఖ అసలు మామూలుగా లేదు.
ఎండకైతే ఎవరు ప్రయాణం చేయొద్దు, ఉదయాన్నే చేయండి లేదా సాయంత్రం చేయండి. మేమైతే వెళ్ళాల్సి వచ్చింది, వెళ్తున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూసారా మా బ్యాక్గ్రౌండ్ లో అడవిలో ఉన్నాం మేము. ఇది చూడండి నల్లమల్ల ఫారెస్ట్ అనమాట. అడుగో మా మామగారు, మా చక్ర మామయ్య గారు. హాయ్ చెప్పమా, చేతులు వదిలిపెట్టావు. హాయ్ చెప్పమంటే చేతులు వదిలిపెట్టమాకు. హాయ్ ఫ్రెండ్స్, అదిగో మా అత్తగారు అనమాట. మా బ్యాక్గ్రౌండ్ లో చూడండి ఎంత కొండలు ఉన్నాయో బ్యాక్గ్రౌండ్ లో. ఒకసారి ఆ కొండలు చూడండి. ఇది ఇటువైపు చూడండి ఫారెస్ట్ అనమాట.
కొండల్లో నుంచి అయితే మధ్యలో అయితే దారి ఉందన్నమాట. ఆ కొండల్లో నుంచి మేమైతే వస్తున్నాము.
వస్తున్నాము చూడండి ఒకసారి ఫారెస్ట్ అడవి అన్ని కూడా చూడండి.
చూడండి, ఇది మా ఊరు అనమాట. మా ఊరు నుంచి అగ్నిగుండాలు వెళ్తున్నాం.
ఇది అగ్నిగుండాల రోడ్డు, మా ఊడిజాల గ్రామం నుంచి అగ్నిగుండాలు వెళ్ళే రూటు. ఈ రోడ్డు అమ్మితే మేము మా చేలు కూడా ఉన్నాయి. ఒక చూడండి ఇక్కడ చింత చెట్లు ఉంటాయి. అంటూ ఇగో ఇక్కడ చింత చెట్లు చూడండి, చింత చెట్టు సిగురు చూడు, చిన్నదాన్ని సొగసు చూడు. అదిగో మా మామయ్యలు చూడండి వెనక ఎలా వస్తున్నారో, చిన్నదాన్ని సొగసు చూడు.
ఇవన్నీ చింత చెట్లు అనమాట.
ఇదిగో ఇదైతే కుంట అనమాట. ఇక్కడ మేము చిన్నపిల్లలప్పుడు దీంట్లో ఈత కొట్టే వాళ్ళం ఈ కుంటలో. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇగో ఇటువైపు అన్ని కూడా మా చేలు అనమాట.
ఇవన్నీ మా చేలు
ఫ్రెండ్స్ ఇవన్నీ కూడా మా చేలు, అగ్నిగుండాల చేలు అంటారు ఇవి. ఇగో చేలు, ఇగో ఒక పక్క చింత చెట్లు, తిరుమల కొండ అన్ని ఉంటాయి అన్నమాట. ఇగో ఎన్ని చేలు అనమాట. ఇది ఒకప్పుడు, ఇప్పుడు చూడు చాలప్పుడు జనం ఉన్నప్పుడు బాగుంటది చేలల్లో, ఇప్పుడు చూడు ఏం లేదు. ఇక ఎదురు కూడా ట్రాక్టర్ చూడు ఎలా వస్తుంది.
పొలాలు